హలో అందరికీ, ఇవాళ వీడియోలో నేను మీకు ఒక చిన్న టిప్ అయితే షేర్ చేయబోతున్నాను. సో చాలాసార్లు ట్రై చేశాను నేను రైస్ కుక్కర్లో స్టీల్ గిన్నె పెట్టి వండుదామని. అయితే డైరెక్ట్గా గిన్నె పెట్టాను. సో అది సక్సెస్ కాలేదు. చాలాసార్లు ట్రై చేసి ఇంకా వర్కౌట్ అవ్వదులే అని అనుకున్నాను. సో అప్పుడైతే నాకు ఒక మంచి ఐడియా వచ్చింది. సో రైస్ కుక్కర్లో కొద్దిగా వాటర్ పోసి ఆ వాటర్లో మనం స్టీల్ గిన్నెలో రైస్ కడిగి సరైన కొలతతో వాటర్ యాడ్ చేసుకొని ఆ గిన్నె పెట్టినట్టయితే రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయింది. సో మనకి జనరల్గా రైస్ కుక్కర్లో ఫుడ్ తినడం మంచిది కాదు, ఎందుకంటే అది అల్యూమినియం బౌల్ ఉంటుంది. సో అల్యూమినియం అనేది తొందరగా హీట్ అవుతుంది, హై టెంపరేచర్లో అది స్మాల్ క్వాంటిటీలో మెల్ట్ అవుతుంది అని అని మంచిది కాదని చెప్తూ ఉంటారు. It causes cancer. So అందుకని చెప్పేసి ఇలా బౌల్లో వాటర్ పెట్టుకొని అన్నం అయితే కుక్ చేసుకున్నాను పెరుగన్నం కోసం అని చెప్పేసి. సో మినప్పప్పు, శనగపప్పు, కొద్దిగా మిరియాలు నలగొట్టుకొని వేసుకొని, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు అయితే పెట్టుకున్నాను. సో పెట్టుకొని రైస్ అంతా కూడా కొద్దిగా స్మాష్ చేసి ఈ పోపులో వేసుకొని మంచి గడ్డ పెరుగు అయితే దీనిలో యాడ్ చేశాను. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకున్నట్టయితే పెరుగన్నం అనేది చాలా స్మూతీగా చాలా బాగా కుదిరింది రెస్టారెంట్ స్టైల్లో. సో టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది, తప్పకుండా ట్రై చేయండి. సో నైట్ డిన్నర్ కోసం అని చెప్పి ఈ విధంగా రొటీన్గా టిఫిన్స్ అవి కాకుండా ఇలా కర్డ్ రైస్ అయితే ప్రిపేర్ చేశాను. సో ఈ టిప్ అయితే మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో రైస్ కుక్కర్ ఇష్టం లేని వాళ్ళు ఇలా ట్రై చేయొచ్చు. అంతే ఈ వీడియో. Bye bye.